Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. మనమైతే ఉన్నాము వియత్నాం కంట్రీలో. సో ఈ రోజు వచ్చేసి వియత్నాంలో డే సిక్స్ అండ్ దానాంగ్ సిటీలో డే టూ అనమాట. సో ఆల్రెడీ ఫోర్ డేస్కి రూమ్ తీసేసుకున్నాము దానాంగ్లో. ఈ రోజు నిన్నైతే మొత్తం లోకల్ ఏరియాస్ అన్ని చూపించాను. ఇవాళ డే టూ అనమాట. Hoi an అనే సిటీకి వచ్చాము. అంటే దానాంగ్లోనే ఉంటున్నాము, అక్కడే రూము. కాకపోతే దానాంగ్ నుండి twenty four twenty five kilometres డిస్టెన్స్లో ఉన్న hoi an అనే సిటీకి వచ్చామన్నమాట. ఇది ఒక ఊరు. ఇక్కడ మొత్తం ఏన్షియంట్ టౌన్ అనేసి నైట్ అయితే లాంతర్ బోటింగ్ అని చాలా చాలా ఉంటాయి. అండ్ సిటీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఇది. సో కొన్ని ప్లేసెస్ మీకు చూపిస్తాను, చాలా అద్భుతంగా ఉంటాయి. ప్రస్తుతానికైతే ఏన్షియంట్ టౌన్ వచ్చాను. ఈ ఏన్షియంట్ టౌన్ లో ఇక్కడ స్పెషల్ ఏంటంటే క్లోత్స్ అన్నమాట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కావాల్సిన వెడ్డింగ్వి కానీ క్రిస్టియన్వి డ్రెస్సెస్ ఉంటాయి కదా వెడ్డింగ్స్కి కావాల్సినవి, మనకి కోట్లు కానీ అలాగే అమ్మాయిలకి కావాల్సిన ఫార్మల్స్ కానీ ఇవన్నీ చాలా దొరుకుతాయి అన్నమాట. వాళ్ళు మనం సెలెక్ట్ చేసుకొని కొలతలు ఇచ్చేస్తే వన్ డేలో స్టిచ్చింగ్ చేసి కూడా ఇచ్చేస్తారు. అండ్ ఇక్కడ ఇంకా చాలా రకరకాల బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి, చూపిస్తాను, వచ్చేసేయండి.
రూమ్ నుండి హోయాన్కి స్టార్ట్ అవుతున్నాము. వెళ్ళే దారిలో ఇక్కడ పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయిందనమాట. ఫైర్ ఇంజన్స్ వచ్చి నిప్పును ఆర్పుతున్నాయి, పాపం కదా. హోయాన్కి వెళ్ళే దారిలో అనమాట శ్మశానం కనిపించింది. మనకి ఇండియాలో అయితే శ్మశానాలు ఎలా ఉంటాయో తెలుసు, బట్ వియత్నాంలో ఎలా ఉంటాయో తెలియదు కదా. చూడండి ఎలా ఉన్నాయో. ఇదైతే ఎవరిదో బాగా పైసలు ఉన్న వాళ్ళు సమాధి అనుకుంటా, ఎలా పెద్దగా ఉంది గుడిలాగా. థర్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్లో మనమైతే దానంగ్ నుండి hoi an అయితే రీచ్ అయిపోయాము. ఏన్షియంట్ టౌన్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి మొత్తం అన్ని బట్టలే బట్టలు.
చూసారు కదా, ఇక్కడ అమ్మాయిలకి అబ్బాయిలకి ఫార్మల్ డ్రెస్సెస్, లేదంటే ఇక్కడ క్రిస్టియన్ వెడ్డింగ్ గౌన్స్ కానీ నార్మల్గా పార్టీ వేర్స్ కానీ ఇవన్నీ స్టిచ్చింగ్ చేసి ఇస్తారనమాట. సో మీరు లోపలికి వెళ్ళి మెటీరియల్ సెలెక్ట్ చేసుకుంటే వీళ్ళు స్టిచ్ చేసి ఇచ్చేస్తారు అక్కడికక్కడే. బట్టలు అయితే చాలా క్వాలిటీగా కనబడుతున్నాయి అండ్ రేట్స్ కూడా అంతే ఘోరంగా ఉన్నాయి. ఇక్కడ ఏం తక్కువ లేవు, అన్నీ ఏది ముట్టుకున్నా మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు అన్ని రేట్లు రేట్లు తెగ రేట్లు. బ్లేజర్ సూట్ అయితే అమ్మాయిలకి పదివేలు చెప్తున్నారు. ఇక్కడ లెదర్ షాప్కి వచ్చాను, చూద్దాం రండి.
ఇక్కడ చెప్పల్స్, బెల్ట్స్ ఇవన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి అండ్ రేట్ కూడా చాలా ఎక్కువ రేట్ ఉంది, మనం కొనలేం. నాకైతే ఈ స్ట్రీట్లో ఉన్న డ్రెస్సులు మొత్తం నచ్చేసాయి. సో బట్ క్వాలిటీ చాలా బాగుంది. కాకపోతే పైసలు ఒక్కొక్కటి one twenty U S dollars, one fifty U S dollars చెప్తున్నారు. అంటే ఇంచుమించు పదివేలు అట్లా పైనే.
వియత్నాంలో అయితే మనం ఇక్కడ వైన్ మార్ట్కి వచ్చాము. సో మ్యాటర్ పేర్లు వేరు అంతే గానీ మ్యాటర్ అంతా ఒకటే ఇందులో. ఏన్షియంట్ టౌన్ పక్కనే ఒక పగోడా ఉందన్నమాట. ఈ పగోడాకి వచ్చాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పగోడా. బుద్ధుడు టెంపుల్, ఎక్కడ చూసినా బుద్ధుడు టెంపుల్లే.
లోపల బుద్ధుడి టెంపుల్ ఇలా ఉంది.
హే గాయ్స్, మనమైతే హోయాన్ సిటీలో హోయాన్లో కోకోనట్ బాస్కెట్ రైడ్కి వచ్చామన్నమాట. సో ఫోర్ ల్యాక్స్ చెప్పారు ఇద్దరికి, కానీ త్రీ ల్యాక్స్కి బేరం మాట్లాడుకున్నాము. సో ఇంకా అయితే మేము వచ్చేసామన్నమాట. ఇది మొత్తం కోకోనట్ ఫారెస్ట్ లోపలికి తీసుకొని వెళ్తారు. మొత్తం ఈ బాస్కెట్ని ఇలా తిప్పుతారనమాట. సో ఇంక ఇది చాలా ఫన్నీగా ఉండబోతుంది, చూడండి.
మేము గూగుల్లో లొకేషన్ పెట్టుకున్నాం అనమాట, కోకోనట్ ఫారెస్ట్ అనేసి. సో ఇక్కడ లొకేషన్ దగ్గరకు వచ్చేలోగానే మధ్యదారిలో ఒక అమ్మాయి బైక్ వేసుకొని వచ్చి మీకు రండి చూపిస్తా అని తీసుకొచ్చింది. మనల్ని అక్కడ తీసుకొని వెళ్తే వాళ్ళకి కమిషన్ వస్తుంది అనమాట. సో మీరు వాళ్ళని పట్టించుకోకండి, ఎందుకంటే ఎక్కువ రేట్ అయిపోతుంది. డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసేయండి. నాకు తెలిసి ఒక టూ ల్యాక్స్కి వచ్చేస్తారు అనుకుంటా ఇద్దరికి కలిపి. మేము వన్ కిలోమీటర్ లొకేషన్ దగ్గరలో ఉన్నామనగా ఒక అమ్మాయి వచ్చి మమ్మల్ని మాట్లాడించి తీసుకొచ్చింది కాబట్టి ఇంకా సర్లే అని ఆమె త్రూనే వెళ్ళాము. త్రీ ల్యాక్ పే చేసాము ఇద్దరికి కలిపి. మా ఇద్దరిని ఆ బుట్టలో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోతున్నాడు మా డ్రైవర్ తాత. సో లోపల మొత్తం కోకోనట్ ట్రీసే చూడండి. మొత్తం ఇది పొడుగ్గా ఉన్నాయో లేదంటే పొట్టు పొట్టు చెట్లు అర్థం కావట్లేదు, నీళ్ళతో మునిగిపోయాయో అర్థం కాలేదు. బట్ లోతైతే ఎక్కువ లేదు అని అన్నాడు.
ప్రిన్స్ హందల హందల
హందల హందల హందల హందల హందల.
మా డ్రైవర్ ఈ బోట్, ఇది బాస్కెట్ బోట్ డ్రైవర్ అంకుల్ మంచి ఊపు మీద ఉన్నాడు.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపల తీసుకెళ్ళగానే చూడండి ఇట్లా తిప్పుతున్నారనమాట. చెప్పాను కదా దారమ్మట కొబ్బరి చెట్లు, కొబ్బరి మట్లు, కొబ్బరి పువ్వులు. చాలా బ్యూటిఫుల్గా ఉంది లొకేషన్ అంతా, కోనసీమను చూసినట్టుంది. సో వన్ ల్యాక్ వియత్నామీ డాంగ్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వందలు ఇస్తే వాడు ఆ బోట్లో మనల్ని ఎక్కించుకొని తిప్పుతాడనమాట. లేదు మనం ఎక్కువ అనుకుంటే వాడికి ఒక పదివేలో ఐదు వేలో టిప్ ఇస్తే తీసుకుంటున్నారు. కొంతమంది ఇలా బాస్కెట్లోని ఇలా సాంగ్స్ అవి పెట్టి మంచి ఎంటర్టైన్ చేస్తున్నారు, టిప్స్ తీసుకుంటున్నారు. ఈ అంకుల్ చేపలు పట్టడానికి వలేసాడు కానీ పాపం చేపలే రాలేదు.
ఏ ఏ ఏ uncle age age uncle age.
Shinchan.
Next అక్కడ నుండి Hoi an స్ట్రీట్ మార్కెట్లోకి వచ్చేసామన్నమాట. చూడండి ఎంత బాగుందో.
ఎటు చూసినా మంచి క్వాలిటీ లెదర్ బ్యాగ్స్, బట్టలు, షాపింగ్, తెగ జనాలే జనాలు, అసలు రోడ్ నిండా జనాలే. షాపింగ్ చాలా బాగుంది లోపల. ఇక్కడ టెంపుల్ ఉంది, ఇది కూడా బౌద్ధ టెంపుల్ అన్నమాట, బుద్ధుని టెంపుల్. సో చూపిస్తాను రండి.
చెప్పానుగా బుద్ధుడు టెంపుల్ అనమాట. లోపల బుద్ధుడు ఉంటాడు, చాలా పీస్ఫుల్గా ఉంటది pagoda.
What is this?
You want vegetarian?
ఇది వచ్చేసి ఓల్డ్ హౌస్ ఆఫ్ hoi an అనమాట. టికెట్ ఉంది వన్ ల్యాక్ ట్వంటీ అంట. ఈ hoi an market చాలా బ్యూటిఫుల్గా ఉంది. దాంతోపాటు ఇక్కడ చాలా ఫుడ్ ఐటమ్స్ కూడా అమ్ముతున్నారు. నేనైతే ఒక బనానా ప్యాన్ కేక్ ఆర్డర్ చేశాను అనమాట. ఇది నైంటీ రూపీస్ పడుతుంది. వాళ్ళ కరెన్సీలో థర్టీ థౌజండ్ వియత్నామీ డాంగ్స్ అనమాట. టేస్ట్ అయితే బాగుంది, అదిరిపోయింది. బ్యాంకాక్లో తిన్నాను కదా, సేమ్ అదే టేస్ట్. సో ఈ బోట్స్ వచ్చేసి లాంతర్ బోట్స్ అనమాట. నైట్ టైం చాలా బాగుంటుంది. ఇప్పుడు మధ్యాహ్నం పూట ఎవరు ఎక్కరు, నైట్ సిక్స్ దాటాక అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ సైకిల్స్ కూడా రెంటల్కి ఇస్తారనమాట. తీసుకొని మొత్తం సిటీ తిరగచ్చు. చూసారుగా, రోడ్ సైడ్ కూర్చొని చక్కగా తాగుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, తింటున్నారు. వీళ్ళు సేమ్ రిక్షా అనమాట. కాకపోతే మనకి ముందు తొక్కుతారు, వీళ్ళు వెనకాల నుండి తొక్కుతున్నారు. అక్కడ నుండి చైనీస్ అసెంబ్లీ దగ్గరికి వచ్చామన్నమాట. చాలా బ్యూటిఫుల్ లొకేషన్ ఇది.
హే గాయ్స్, ఇప్పుడు మనమైతే హోయాన్లో ఉన్నాం కదా. hoi an స్ట్రీట్స్ మొత్తం షాపింగే, చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇప్పుడు మనము చైనీస్ అసెంబ్లీ హాల్ దగ్గరికి అయితే వచ్చాము. లోపల టికెట్ అయితే ఉంది, సో లోపలికి వెళ్ళిపోయి చూద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉండిపోతుంది ఈ ప్లేస్, అస్సలు మిస్ అవ్వద్దు. మేము వచ్చి టూ టికెట్స్ తీసుకున్నాం అనమాట. ఒక్కొక్క ticket one lakh twenty వియత్నామీ dongs, అంటే మనకి ఇంచుమించు మూడు వందల అరవై రూపాయలు, మూడు వందల యాభై అలా పడుతుంది అనమాట.
సో ఈ చైనీస్ అసెంబ్లీలోకి వచ్చేసిన తర్వాత ఇది మొత్తం పైన దో దోమల చక్రాల్లాగా ఉన్నాయి, వాటిని అంటించారనమాట. సో అవి మంచి పర్ఫ్యూమ్ స్మెల్ వస్తున్నాయి. అవి ఫస్ట్ చూసి ఏదో లొకేషన్ బాగా వేసారు థీమ్ అనుకున్నాను. దగ్గర నుండి అబ్జర్వ్ చేస్తే అవి మొత్తం అగరబత్తుల్లా కాలుతున్నాయి చుట్టూ రౌండ్ మొత్తం. ఇది వచ్చేసి ఇక్కడ లోపల ఇది టెంపుల్ అనమాట. ఇక్కడ దండం పెడుతున్నారు, పూజలు చేస్తున్నారు. కొంచెం లోపలికి వచ్చాక డ్రాగన్ లాగా ఉంది, మొత్తం పాములే, కాకపోతే డ్రాగన్ లాగా ఉంది ఫేస్. మేము తీసుకున్న టికెట్లో ఏవైనా ఒక ఫైవ్ ప్లేసెస్కి ఎలా ఉందన్నమాట. సో అక్కడక్కడే ఉంటాయి ఇవన్నీ. ఇప్పుడైతే మ్యూజియంకి వచ్చాం, సెకండ్ది చూడండి. ఇక్కడ ఏం పెద్ద మ్యాటర్ లేదు. పూర్వకాలంలో వాళ్ళు ఏం యూజ్ చేశారు ఏంటి అన్న వాటి మీద ఇది మ్యూజియం అంతే. నెక్స్ట్ జపనీస్ అసెంబ్లీ దగ్గరికి వచ్చామన్నమాట. అన్నీ పక్క పక్కనే ఉంటాయి, కాకపోతే ఒక్క టికెట్ ఒక చోట తీసుకుంటే చాలు, అన్నిటికీ వాళ్ళు స్కాన్ చేసుకుంటారు. ఏదో ఒక ఐదింటికి ఎలా అనమాట. మొత్తం అన్నీ చూడాలంటే మూడు రోజులు పడుతుందంట, దానికి టికెట్ వేరే ఉంటుంది. ఇది వచ్చేసి ఓల్డ్ హౌస్ అనమాట. ఇక్కడ బాల్కనీలోకి వెళ్తే బయట రోడ్లోంచి ఫోటోలు తీసుకోవచ్చు. క్యూ ఎక్కువ ఉందని చెప్పేసి జస్ట్ చూసేసి వచ్చేసాము, ఫొటోస్ ఏం తీసుకోలేదు.
చూసారుగా, ఈ లోపల మొత్తం షాపింగే. అండ్ ఇక్కడ లాంతర్స్ ఎలా తయారు చేయాలి, హ్యాండ్ క్రాఫ్ట్ ఇవన్నీ కూడా నేర్పిస్తారు ఇంట్రెస్ట్ ఉంటే.
ప్రిన్సీ,
మనం ఎండింగ్కి వచ్చామన్నమాట. ఇటువైపు నుండి ఇంకో ఎంట్రీ ఉంది ఈ బజార్కి. సో ఇక్కడ కూడా టికెట్స్ అమ్ముతారు ఈ సైడ్ కూడా. ఇక్కడ నుండి కూడా షాపింగ్ చేసుకొని ఇటు నుండి కూడా స్టార్ట్ అవ్వచ్చు.
ఇది వచ్చేసి క్యాంపో క్యాంపో టెంపుల్ అన్నమాట. ఇది ఒక విజిటింగ్ ప్లేస్. లోపల ఎలా ఉందో చూపిస్తాను పదండి. మొత్తం అన్ని చెప్పాను కదా, బుద్ధుడి దేవాలయమే.
బౌద్ధ దేవాలయాలు చాలా అందంగా ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి, ఎందుకో తెలియదు కానీ చాలా బాగుంటాయి.
సో మనకి ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది అనమాట. ఇక్కడ మొత్తం lanterns లైటింగ్ ఆన్ చేస్తారు. హానోయ్ మొత్తం చాలా బ్యూటిఫుల్ గా కనబడుతుంది. ఇప్పుడు హానోయ్ నైట్ మార్కెట్ ఇవన్నీ చూపిస్తాను రండి.
చూసారుగా, బోట్స్ అయితే రెడీ అవుతున్నాయి. ఆ నైట్ సిక్స్కి స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే లైటింగ్ అప్పుడే బాగుంటుంది చీకట్లో.
హే గాయ్స్, ఇప్పుడు నైట్ అయితే ఫైవ్ పిఎం అవుతుంది. Hoi an night market కి అయితే వచ్చాము. ఇక్కడ మొత్తం స్ట్రీట్ ఫుడ్ కానీ ఇక్కడ కల్చర్ కానీ ఎలా ఉండబోతుందో అన్ని చూపిస్తాను రండి.
ఈ hoi an night market మొత్తం రకరకాల బట్టలు, చెప్పులు and gift articles, food, street food, fruits, ఇంకా మొత్తం అన్నీ ఏ టు జెడ్ అమ్ముతున్నారు. చాలా కలకలలాడిపోతుంది. అండ్ ఫారినర్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. అండ్ ఎంటైర్ వియత్నాం ఈ సెవెన్ డేస్లో మేము మన తెలుగు వాళ్ళని ఈ hoi an సిటీలో మాత్రమే చూసాము, ఇంకెక్కడా కనబడలేదు.
సో బోటింగ్ దగ్గరికి వచ్చాము. ఇద్దరికి కలిపి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అవుతుందంట బోట్ రైడ్ కి. సో ఇప్పుడు చాలా కలర్ఫుల్ గా ఉండిపోతుంది, వచ్చేసరి చూపిస్తా.
సో బోట్ ఇద్దరికి వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ, అలాగే four and four plus family ఎక్కారంటే వాళ్ళకి టూ ల్యాక్ ప్లస్. టికెట్ తీసుకున్నాక ఈ బోట్ ఎక్కడానికి లైన్ ఉందన్నమాట. చూడండి, అదంతా లైనే, మళ్ళీ ఇటువైపు ఇదంతా లైనే. బోట్ అయితే ఎక్కేసాము, రైడ్కి వెళ్తున్నాము. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రైడ్ ఉంటుంది అనమాట. అక్కడక్కడే తిప్పుతారు. కానీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉందో మొత్తం hoi an మొత్తం రంగులే రంగులు. బోట్ ఎక్కేటప్పుడు ఈ దీపాలు అమ్ముతున్నారనమాట. ఒక్కొక్కటి డెబ్బై రూపాయల నుండి వంద రూపాయలు పడుతుంది. కొంతమంది బోట్ ఎక్కాక ఈ దీపాలు వదులుతారు, కొంతమంది ఒడ్డునే వదిలేస్తున్నారు. సో ఫైనల్గా ఇది మన hoi an వీడియో అన్నమాట. సో ఇది వియత్నాంలో డే సిక్స్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ జర్నీ మొత్తం. సో తప్పకుండా వియత్నాం వస్తే ఈ hoi an అస్సలు మిస్ అవ్వకండి. Two days Ho Chi Minh, two days ఏమో Dalat and one day Da Nang videos కూడా అప్లోడ్ చేశాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి చూడండి. చూసి వెళ్ళిపోకండి, ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేయండి. Thank you.